ZB9NEWS కి స్వాగతం. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంపీ గడ్డం వంశీకృష్ణ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. చెన్నూరు నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ మరియు సోషల్ మీడియా ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, పండ్లు పంపిణీ చేసే అనంతరం కేక్ కట్ చేసి రోగులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం చెన్నూరు నియోజకవర్గ వైస్ ప్రెసిడెంట్ మహమ్మద్ ఇలియాజుద్దీన్ మాట్లాడుతూ యువ నాయకులు పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకి యూత్ కాంగ్రెస్ మరియు సోషల్ మీడియా మరియు చెన్నూరు నియోజకవర్గ యువత, ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి చెన్నూరు నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలు, వివిధ మండలాల సోషల్ మీడియా కోఆర్డినేటర్లు మరియు మండలాల ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలు పాల్గొన్నారు.
పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశన్న గారి జన్మదిన సందర్భంగా చెన్నూరు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో చెన్నూరు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతో కలిసి ఈరోజు మంచిర్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పండ్లు, పాలు, బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు మన వంశన్న జన్మదిన సందర్భంగా యూత్ కాంగ్రెస్ కుటుంబ సభ్యుల మరియు సోషల్ మీడియా కుటుంబ సభ్యులతోటి కలిసి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. యూత్ కాంగ్రెస్ సభ్యుల తరపున వంశన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
జై వంశన్న!
జై వంశన్న! జై వంశన్న!
జై వంశన్న!
జై వంశన్న!